మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. పార్లమెంట్ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి Telangana CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka తప్పుకున్నారు. ఈ క్రమంలో ఇద్దరి నేతల బాధ్యతలను వేరే వారికి కాంగ్రెస్ పార్టీ telangana రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ Deepadas మున్షీ అప్పగించారు. ఇందులో భాగంగా రెండు పార్లమెంట్ స్థానాలకు కొత్త ఇన్ఛార్జ్లను ఆమె ప్రకటించారు. మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానం బాధ్యతలను సంపత్ కుమార్ కు అప్పగించారు. అదేవిధంగా చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలను వేం నరేందర్ రెడ్డి, హైదరాబాద్ పార్లమెంట్ బాధ్యతలను ఓబేదుల్లా కొత్వాల్ మరియు సికింద్రాబాద్ పార్లమెంట్ బాధ్యతలను మంత్రి Komatireddy వెంకటరెడ్డికి అప్పగించారు. అయితే CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసేందుకు వీలుగా పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పుకున్నారనే ప్రచారం జరుగుతోందని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.